Hi friends, welcome to my channel Sunita Dharur channel. ఈరోజు వచ్చేసినాం ఎక్కడికి మనం ఫ్రెండ్స్, ఇక Jalan Mega Mart, one of the biggest biggest company. ఇది వారణాసిలో కూడా ఉన్న కంపెనీ, సూరత్లో ఉన్న ఫ్యాక్టరీ. మళ్ళీ చెప్తున్నా మీకు, ఇది ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు ఈ కంపెనీ గురించి, ఈ ఫ్యాక్టరీ గురించి టోటల్ డీటెయిల్స్ అనేది తెలిసిపోతే అసలుకి పెద్ద పెద్ద హోల్సేలర్స్ ఇక్కడికి వచ్చి కొన్ని కోట్లు పెట్టి కొనుక్కొని పోతారు. మీరు కూడా కొనుక్కోండి. పుట్టిన పిల్లల కాడ నుంచి ముసలోళ్ళు అయితే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. బట్ నేను ఎప్పటికప్పుడు జలన్ మెగా మార్ట్ నుంచి ఈ వారం ఏం రిలీజ్ అయినా అవే మీ చెంతకు తీసుకొని వస్తున్నాయి ఎవ్రీ టైం. ఈసారి కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు చూసే వావ్ మేడం ఎంత మంచి చీరలు, ఎంత బ్రాండెడ్, మీరు ఒక్కసారి తీసుకుని ఒక్కసారి కాల్ చేసి చూడండి, మెసేజ్ పెట్టి చూడండి. మీకు ఇక్కడ నుంచి ఫొటోస్ పంపిస్తారు, రేట్లు మీకు తెలుస్తుంది. ఒకసారి కాల్ చేయండి, తీసుకుని ఫ్యాబ్రిక్ పట్టుకోండి, మీరు ఇంకా తలుస్తారు ఖచ్చితంగా. మీకు లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ. ఇలాంటి పెద్ద కంపెనీలతో మీరు జాయిన్ కావాలి. మంచి కంపెనీ. చాలా చాలా మంది ఇంకా ట్రస్ట్ చేస్తలేరు, వాళ్ళందరికీ చెప్తున్నా, మీకు ఎటువంటి భయము లేదు. మీకు హ్యాపీగా హరాంగా మీరు గుండె మీద చేసుకొని తీసుకోవచ్చు. మీకు చదువు వచ్చినా రాకున్నా, మీరు పల్లెటూరులో, సిటీలో, ఫారిన్ కంట్రీలో Sunita dharur యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకున్నారంటే మీకు మీరు ఏది సెలెక్షన్ చేస్తారో అదే మీ ఇంటికి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మిస్ కారని నేను అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే షేర్ చేయండి. మీకు ఉపయోగపడడం వేరే వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది. మీరు సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, రాసుకొని పెట్టుకొని ఫోన్ నెంబర్ అడ్రస్ అలా రాసుకొని వచ్చి విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక రాలేమన్న వాళ్ళు మళ్ళీ చాలా మందికి ఏంటి డౌట్ అంటే, మేము రాలేము మేడం, ఎట్లా మేడం అని అంటారు. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు మీతో మాట్లాడతారు. తెలుగు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు మీతో మాట్లాడతారు. లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ కొట్టి పెట్టినా వాళ్ళు మీకు రిప్లై ఇచ్చి దాని రేట్తో సహా ఫ్యాబ్రిక్తో సహా చెప్పేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా మనం. ఇంకా లేట్ ఎందుకు, నేనే కూర్చొని చేస్తున్నా అంటే ఎంత బిగ్గెస్ట్ కంపెనీ, ఎంత మంచి కంపెనీ మీరు అర్థం చేసుకోవాలా. బట్ నేను కూర్చొని చేస్తున్నాను కదా, నేను చేసే కంపెనీలో మంచి కంపెనీ అని మీ చెంతకు తీసుకొస్తున్నా. సూరత్ అంటే భయపడొద్దండి, Sunita dharur ఛానల్ ఉన్నంత వరకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం పదండి. ఏం latest silk sarees and cotton పట్టు క్లాత్ లో కొత్త మోడల్ రిలీజ్ అయిందంటే అది చూసేద్దాం పదండి.
ఫ్రెండ్స్, జలన్ మెగా మార్ట్ అనేది మనకు చాలా పెద్ద కంపెనీ అని చెప్పేసిన కదా, చూపిస్తా లేటెస్ట్ మోడల్స్ పట్టు శారీలో. మళ్ళీ చెప్తున్నా, పట్టు క్లాత్లో మనకు సంథింగ్ డిఫరెంట్ వెరైటీ వచ్చేసింది. చాలా ఇప్పటి వరకు మీరు ఎప్పుడు చూసినా కొత్తగా లాంచ్ అయినాయి ఇవైతే మనకు. ఇవి రేపు సంక్రాంతికి రాబోతున్నాయి. మళ్ళీ డైరెక్ట్గా చెప్పేస్తున్నా, ఇప్పుడు క్రిస్మస్ అండ్ సంక్రాంతికి ఇవే లాంచ్ అవుతున్నాయి. ఇవి అడ్వాన్స్గా మీకు చూపిస్తున్నా. సంక్రాంతి ఇప్పుడు చూపిస్తున్నా అంటే మీరు లెక్క వేయాలి. మీరు తీసేసుకుంటే ఇప్పుడే మీకు ఇది 630 అయింది, 650 లెంత్ ఉంటుంది, 650 లెంత్ ఉంటుంది మనకు. శారీ పొడవు కానీ ఏ హైట్లో కానీ ఎటువంటి తక్కువ ఉండదు. ఇప్పుడు ఫస్ట్ శారీస్ రిలీజ్ చేసిన ఈ క్లాత్ కూడా పట్టు క్లాత్, చాలా చాలా సూపర్గా ఉంటుంది ఈ క్లాత్ కూడా. మీరు చూసే వావ్ మేడం ఎంత బాగుంది అంటారు చూడండి. మీకు దీనికి సంబంధించిన బాక్స్ అయితే ఇలా చిన్న బాక్స్లు వస్తున్నాయి. ఇప్పుడు రాబోయే కలెక్షన్స్ అంతా మీకు మొత్తం టోటల్గా ఇలాంటి కలెక్షన్సే లాంచ్ అయినాయి మనకు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. దీనికి మీకు దీనికి క్రిస్మస్ అండ్ మనకు తర్వాత సంక్రాంతికి వచ్చేసి లాంచ్ అయిన శారీస్ ఇవి మనకు. చూడండి మనకు ఎలా ఉన్నాయి చూడండి. ఇది క్లాత్ కూడా మీరు పింక్ కలర్ దానికి గోల్డ్ కలర్ వచ్చింది, సేమ్ టు సేమ్ చిన్న బార్డర్ వచ్చేసింది. మళ్ళీ మనకు పైన కింద సేమ్ టు సేమ్ బార్డర్ చూడండి, పైన కింద సేమ్ టు సేమ్ బార్డర్. మనకు ఈ వర్క్ ఫినిషింగ్ కూడా మొత్తం ఇది డిజిటల్లో వచ్చింది, పట్టు క్లాత్కి డిజిటల్లో వచ్చింది. మళ్ళీ గుర్తుపెట్టుకోవాల్సింది. చాలా చాలా సాఫ్ట్గా ఉంది మనకు. ఇవాళ సెట్ వైజ్ ఉన్నాయి, 4 6 సెట్లో ఉన్నాయి ఇవి రెండు కాదు ఈ క్లాత్కి సంబంధించిన శారీస్ టోటల్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చూపిస్తున్నా చూడండి. దీంట్లో వచ్చేసి ఇది పట్టు క్లాతే, బట్ దీంట్లో వచ్చేసి బ్రాసో టైప్లో లోపల కూడా వర్క్ వచ్చేసింది. ఇది పైన వైపు ఏమో చిన్న బార్డర్ వచ్చేసింది, కింది వైపు ఏమో పెద్ద బార్డర్ వచ్చేసింది చూడండి. చాలా చాలా బాగుంది. మీకు ఇక్కడ సైడ్ తిప్పి చూపిస్తుంది చూడండి. క్లాత్ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పేసిన పట్టు క్లాత్ ఇదైతే మనకు మొత్తం టోటల్ బాక్సెస్ అయితే టోటల్ మనకు చిన్న బాక్స్లోనే చిన్న ఫోల్డింగ్లోనే ఉండేసి మీకు చూపిస్తున్నా కదా ఓపెన్ చేసి. దీనికంటూ ఫోటో లేదు, మళ్ళీ చెప్తున్నా క్యాట్లాగ్ లేదు, బట్ క్లాత్ మాత్రం మీకు చాలా చాలా మీకు పట్టు శారీస్ లేకపోతే ఏమి ఎక్కడ మీకు ఫొటోస్ దొరకవు. మీకు అందరికి చాలా మందికి తెలిసే ఉండి ఉంటుంది. మనం మనం చూసుకోవాలా, మనకు మనం రెడీ కావాలా, మనకు మనం సెట్టింగ్ చేసుకోవాలా, మనం మనం రావాలి. అట్లాంటి శారీస్ చాలా బ్రాండెడ్ శారీస్, చాలా తక్కువ బడ్జెట్లో చాలా చాలా మంచి క్లాత్ ఉండేటివి, కొత్త మోడల్ రిలీజ్ అయినటివి పట్టు శారీస్లో చూడండి. మనకు ఇది కూడా చూడండి, మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో మనకి ఎంత సూపర్ ఇచ్చిండు. బ్యాక్ సైడ్ చూడండి, ఇదైతే చిన్న బార్డర్ వచ్చింది మనకు పై వైపు, కింది వైపు పెద్ద బార్డర్ వచ్చేసింది చూడండి మనకు. ఇదైతే మనకు ఎంత బాగుంది అంటే షైనబుల్ 2 కలర్స్ షైనింగ్తో మనకు ఇది వచ్చేసింది మనకు, చాలా బాగుంది ఇది కూడా మనకు. నెక్స్ట్ ఇవల్ల మనకు చాలా తక్కువ రేట్లో దొరికితే, మళ్ళీ చెప్తున్నా మీకు చాలా చాలా తక్కువ రేట్లో మీరు డబల్ ప్రాఫిట్ పెట్టుకునే శారీస్ కాబట్టి నేను చూపిస్తున్న ఈ వీడియోలో జలన్ మెగా మార్ట్ నుంచి మనకు
క్రిస్మస్ సంక్రాంతికి, సంక్రాంతి ఎంతో దూరం ఉండదు మనకి క్రిస్మస్కి, మీ అందరికీ తెలుసు. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ప్రతిదీ మీకు ఇంపార్టెంటే. మనకి
క్లాత్లోనే మనకు చాలా చాలా ఆర్గెంజా మిక్స్ అయింది. దీంట్లో పట్టులో ఆర్గెంజా మిక్స్ అయింది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు. అక్కడ ఇక్కడ మనకు సేమ్ టు సేమ్ బార్డర్, చిన్న బార్డర్ ఇప్పుడు ఫ్యాషనబుల్ కాబట్టి చిన్న బార్డర్లో వచ్చేసింది. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా.
మీరు ఇప్పుడు వరకు పట్టు చీరలు ఈ రేంజ్లో ఈ టైప్లో మీరు చూసిండారు. ఫస్ట్ టైం నేను చెప్తున్నా కదా, ఇవి మీకు ఖచ్చితంగా సంక్రాంతి కాడికి డబల్ రేట్తో వస్తాయి మీకు. ఇప్పుడు ఈ కొనేసుకోండి, మీరు అమ్మేసుకోండి, మేము అమ్మేసినామని చెప్పేసేయండి. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి కూడా మనకు డిజిటల్లోనే పట్టు క్లాత్లోనే మనకు చాలా చాలా సిల్క్ మిక్స్ అయింది, డబల్ కలర్ షేడింగ్తో వచ్చేసింది. చూడండి ఎలా ఉంది, సూపర్గా ఉంది. ఇవాళ చీరలు బరువునేమో, అది ఏం బరువే, కవర్ దీంట్లో ఉండే పేపర్ మాత్రమే బరువుంది. ఈ శారీ మాత్రం చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. మళ్ళీ మళ్ళీ మీకు చెప్పేస్తున్నా, చూడండి ఎలా ఉందో. మనకు బార్డర్ వచ్చేసి పైన కింద సేమ్ టు సేమ్ సైజ్లోనే మనకు బార్డర్ వచ్చేసింది. చూడండి మనకి ఈ వీక్లో లాంచ్ అయినటువంటి టుడే అంటే ఈ రోజు లాంచ్ అయినవి శుక్రవారం రోజు, మళ్ళీ గుర్తుపెట్టుకొని ఈ రోజు శుక్రవారం నేను తీస్తున్నా, రేపే మీకు వీడియో రిలీజ్ అయితే ఈ రోజు రిలీజ్ అయిన చీరలు నేను ఈరోజు చూపించిన మీ ముందరికి. నెక్స్ట్ వచ్చేసి డిజైన్స్ ఇంకోటి కూడా కాటన్ మిక్స్ అయింది. ఇదైతే మనకు ఆ వల్ల పట్టు క్లాత్లో వచ్చేసినవి ఇవాళ, బట్ ఇది కాటన్ మిక్స్ అయింది కాబట్టి నేను ఇది వేరుగా మీకు చూపిస్తున్నాను. చూడండి కాటన్ మిక్స్ అయ్యి గ్యాప్ బార్డర్ వచ్చేసింది. మీడియం ఇప్పుడు చూస్తున్నారు కదా, అన్ని మీడియం బార్డర్సే వచ్చేస్తున్నాయి మనకు. దీనికి సంబంధించిన దాంట్లో మళ్ళీ మీరు చూడొచ్చు. చూడండి ఇదైతే బ్యాక్ సైడ్ మనకి ఇలా బార్డర్ వచ్చేసింది. దీనికి కూడా చిన్న బార్డర్ అనేది కింద వైపు వచ్చేసింది. లట్టకల్స్ అనేవి మనకు వచ్చేసింది. లైట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇవాళ సెట్ వైజ్ మనకు చాలా బాగున్నాయి. దీనిలో గల ఫొటోస్ లేవు, మళ్ళీ చెప్తున్నా, దీనిలో గల ఫొటోస్ లేవు, క్యాట్లాగ్స్ లేవు. దీనికల్లా వచ్చేసి మనకు పట్టు శారీస్కి క్యాట్లాగ్స్ ఎలా ఫొటోస్ ఎలా ఉండవో దీనిలో కూడా ఉండవు, ఎందుకంటే ఇవి చాలా. ఇంకోటి కూడా మనకు చూడండి పైతానీ టైప్లోనే మనకి ఇంకోటి కూడా వచ్చేసింది. చూడండి ఇది పింక్ కలర్లో మనకు ఆర్గంజా అండ్ సిల్క్ మిక్స్ అయినది. ఇదైతే మనకు దీనికి సంబంధించిన దాంట్లో మీరు చూడొచ్చు sari total mix orange and pink colour కాంబినేషన్తో పైన కింద మీరు చూడొచ్చు బార్డర్ వచ్చేసి. దీనికి సంబంధించిన వల్ల మనకు జలన్ మెగా మార్ట్ వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసినారంటే ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీతో మాట్లాడతారు. మీకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్, లేకపోతే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో మీరు కొనుక్కోవచ్చు. దీనికి సంబంధించిన అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఇప్పుడు ట్రెండీ కలెక్షన్, చాలా ప్లెయిన్ వచ్చేసి శారీ టోటల్గా మనకు బార్డర్ ఒక్కటే మంచి హైలైట్ మీద ఇచ్చే శారీస్ ఇవల్ల మనకు. చూడండి ఇవి రెండు నేను మీకు మీ ఇద్దరికి మీకు వేసేస్తున్నా. చూడండి ఇవి రెండు లాంచ్ అయినాయి. దీంట్లో వచ్చేసి మనకు నెక్స్ట్ ఇంకా ఇంకా క్రష్ దాంట్లో వచ్చినాయి. క్రష్ చాలా మంది అడిగింటారు కాబట్టి వాళ్ళకల్లా నేను చెప్తున్నా, క్రష్ పట్టు ఇవి మనకు 5,000 రూపాయలు ఎట్టన్నా, కానీ ఈడ 5,000 పడతాయని మీరు అనుకోవద్దండి దయచేసి. మళ్ళీ నేను 5,000 అంటే మీరు 5,000 అని అన్నారని అనుకుంటారు. ఇవి చాలా చాలా 100 గ్రామ్స్ అంటే ఇంకా 100 గ్రాములు 150 గ్రాముల కన్నా మించి ఉండదు. క్రష్ పట్టు శారీస్ ఇవి. చూడండి ఎలా ఉందో. బార్డర్ వచ్చేసి మీడియం సైజులో ఉంది మనకు. దీనికి కూడా బుట్ట వచ్చేసింది చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు చాలా సూపర్బుల్గా లైట్ వెయిట్గా ఉంది. దాంట్లో టూ శారీస్ మనకు లాంచ్ చేసిండ్రు చూడండి. 2 శారీస్ మనకు లాంచింగ్ అనేటివి అయినాయి. మనకు చిన్న బుట్ట 1000 బుట్ట శారీస్ అంటారు కదా, అదే 1000 బుట్ట శారీస్లో మనకి ఇంకొకటి కూడా చూపిస్తాను. దీనికి సంబంధించిన చూడండి మనకు బార్డర్ కూడా మీరు చూడండి. క్రష్ పట్టు శారీస్, మళ్ళీ చెప్తున్నా దీనిలో పేరు వచ్చేసి క్రష్ పట్టు శారీస్. దీనికి వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలాంటి కొత్త కొత్త మోడల్స్ లాంచ్ అయినట్టు కొద్ది మొత్తంలో మీరు ఒక 15,000 20,000 పెట్టుకోవాలా, అమ్మేసుకోవాలా, మళ్ళీ టక్కని దాని పైసలు దానికి జోడించేసుకోవాలి. ఇది మీకు ఇది ఎంత అంటే ఒక 5,000 మీరు మీరు 1000 రూపాయలు పెట్టినంటే 1000 రూపాయలకు 1000 రూపాయలు సంపాదించే శారీస్ వల్ల మనకు చాలా మంచి శారీస్. ఇప్పుడు ఆల్రెడీ మీ అందరికి తెలుసు. ఇప్పుడు కొనుక్కున్నారంటే మీకు 5 days to 6 days లోపల మీకు పార్సల్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇదైతే వెయిట్ ఉంది, మళ్ళీ చెప్తున్నా, ఇదైతే 2 kgs అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇదైతే ఇది మనకు బనారస్ పట్టు, మనకి దీంట్లో గ్రీన్ అండ్ మనకు లైట్ గ్రీన్, మళ్ళీ మనకు సిల్వర్ మొత్తం డాట్స్ వచ్చి మనకు మొత్తం జెరీ వచ్చేసి ఇది చూడండి మనకి ఎలా వచ్చేసింది, సూపర్ ఉంది. సిరోస్కి డైమండ్స్ వచ్చేసి. తర్వాత ఇది కూడా మనకు లైట్ వెయిట్ పట్టు, ఇదైతే ఇంకా చాలా లైట్ వెయిట్. ఇది కూడా బనారస్లోనే మనకు కొత్తగా ట్రెండ్ అయినది ఇది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా ఇంకా సూపర్ ఆర్గెంజా పట్టు. దీంట్లో జరి బాగా కనబడుతుంది, మీ అందరు కనబడుతుంటే. లోపల కూడా ఆర్గంజా పట్టు, ఇక్కడ కూడా మనకు పట్టు చూడండి, మస్తు పట్టు బార్డర్ వచ్చేసి ఆర్గంజా పట్టులో మనకు మీరు చూడండి మీరు ఎంత బాగున్నాయి. దీంట్లో వచ్చేసి మోడల్స్ వచ్చేసి మంచిగా ఉన్నాయి. దీంట్లో టోటల్ మోడల్స్ వచ్చేసి ఒక 6 రిలీజ్ చేసిండ్రు. ఆ 6 దాంట్లో నేను 3 చూపిస్తున్నా మీకు ఆర్గంజా పట్టులో. తర్వాత వచ్చేసి మనకు ప్యూర్ లెలిన్ కాటన్లో జరీ వచ్చింది. లెలిన్ కాటన్లో జరీ గుర్తుపెట్టుకోండి, లెలిన్ కాటన్లో మనకు ప్యూర్ బ్రాండెడ్. దీంట్లో వచ్చేసి మనకు 2 డిజైన్స్ లాంచ్ అయినాయి. నేను 2 ఏ డిజైన్స్లో 1 డిజైన్ అయితే మేము చెంతకు తీసుకుని వస్తున్నా, వీడియో లెంత్ పెరిగిపోతుంది. దీంట్లో అయితే మనకు 9 వరకు రిలీజ్ అయినాయి. దాంట్లో అయితే ఎన్ని రిలీజ్ అంటే ఒక 6 వరకు రిలీజ్ అయినాయి. అవి చూసిన క్రష్లో 2 రిలీజ్ అయినాయి మనకు. ఎక్సలెంట్ శారీస్. ఇంకా మనకి ఈ వీక్ సంబంధించి లాంచ్ అయిన క్యాట్లాగ్స్, ఈ వీక్ అంటే మనకు సోమవారం నుంచి మనకి ఇప్పటి వరకు లాంచ్ అయిన క్యాట్లాగ్స్ ఇట్లా పెట్టింటారు వాళ్ళు మనకు. నేను దాంట్లో కొన్ని మాత్రమే చూపిస్తున్నా, చాలా ఉన్నాయి మనకి ఈ వీక్ సంబంధించినవి చాలా ఉన్నాయి చూడండి. మీకు చూపిస్తా, కొన్ని కొన్ని చూపిస్తా అంతే, అన్ని చూపించలేను. ఇంకా ఉన్నాయి చూడండి, ఈ వల్ల ఉన్నాయి, ఇంకా ఆ వల్ల చూపించలేను. కొన్ని పక్కకు పెట్టి మీకు చూపిస్తా చూడండి.
దీంట్లో వల్ల బ్రాండెడ్ ఐటమ్స్ మనకు చూడండి. First of all first sari, తర్వాత మీకు పటాపట్ చూపిస్తే చూడండి. ఇదొకటి చూడండి. ఇవాళ మనకు 1000 మనకు ఈ వారంలో మినిమం ఒక అన్ని ఒక 100 60-70 వరకు మనకు లాంచ్ అయినాయి. ఇక్కడ వరకు 60-70 శారీస్ మనకు లాంచ్ అయినాయి. ఇదే క్యాట్లాగ్స్లో మనకు చాలా చాలా బాగున్నాయి. అసలుకి ఇవి పటపట ఏనికి వస్తుందని నేను ఇవి తీసుకుంటున్నా. చూడండి, మీకు చాలా చాలా బాగున్నాయి. జలన్ మెగా మార్ట్ మీరు ఎట్లా గుర్తుపట్టవచ్చు అంటే జలన్ మెగా మార్ట్ అనే పేరును పెట్టే గుర్తుపట్టవచ్చు. చూడండి, మీకు క్యాట్లాగ్ మీదే జలన్ మెగా మార్ట్ అని ఉంది. ఇలాంటి క్యాట్లాగ్స్ ఇంకా మస్తు మోర్ మోర్ ఉన్నాయి ఇక్కడ. చాలా కట్టలు కట్టలతో చూడు. ఏ రోజు లాంచ్ అయిన క్యాట్లాగ్స్ ఆ రోజు రబ్బర్ బ్యాండ్ వేసిండ్రు. చూడండి, ఈ రోజు లాంచ్ అయినాయి అనుకో, ఈ రోజు రబ్బర్ బ్యాండ్, ఇవన్నీ ఈ రోజు లాంచ్ అయినాయి అని రబ్బర్ బ్యాండ్ వేసేస్తారు అంతే. ఇంకా అంటే మనకి ఏ రోజు లాంచ్ అయిన శారీస్ అంటే వీళ్ళు ఏ తయారు చేయించిండ్రు, ఈరోజు 4 లేకపోతే 5, 10, 20 ఎన్ని చీరలు డిజైన్స్ అనేవి ఈరోజు లాంచ్ చేసిండ్రో ఆ డిజైన్లు కట్టగట్టి అట్లా పెట్టిండ్రు. మనకి ఈ వీక్ సంబంధించిన శారీస్ మాత్రమే ఇవి. ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి, మీరు మిస్ కావద్దండి. చాలా చాలా పెద్ద కంపెనీ, ఇలాంటి కంపెనీతో మీరు జోడీ కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మీకు లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ. చూడండి, ఏదైనా కానీ మనం కష్టే ఫలి అన్నారు కానీ సుఖే ఫలి అని ఎక్కడ అన్నారు. మనం కొంచెం తెలివిని ఉపయోగించండి, దయచేసి ధైర్యం చేయండి. మీ అందరికీ నేనున్నాను, ఎటువంటి ప్రాబ్లం అయితే మీకు రాని. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita dharur. బాయ్ ఫ్రెండ్స్కి స్మైలింగ్.